శ్రీమాత్రే నమః. తిరుప్పావై దివ్య ప్రబంధము నుండి ఇరవై ఏడవ పాసురాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఓం నమో నారాయణాయ శ్రీ గోదాదేవ్యై నమః. భక్తులకు నమస్సుమములు. మార్గశిర మాసపు పవిత్ర సమయంలో ఆండాళ్ దేవి అనుగ్రహంతో ఈరోజు మనం వినబోతున్నాం తిరుప్పావై ఇరవై ఏడవ పాసురం కూడారై వెల్లుం అనే పాసురం. ఈ పాసురంలో పరై అనే వాయిద్యము యొక్క వరం ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క మహిమను తెలియపరుస్తున్నారు. రెండోది, భక్తికి లభించేటటువంటి ప్రతిఫలం ఎలా ఉంటుందో తెలుపుతున్నారు. శ్రీకృష్ణుని యొక్క కరుణ పరాకాష్ట అత్యంత మధురంగా వ్యక్తంగా వ్యక్తం చేస్తున్నారు ఆండాళ్ తల్లి. ఇరవై ఏడవ పాసురాన్ని కూడారై పాసురం అంటారు. ఇంతకు ముందు ఇరవై ఆరవ పాసురంలో తాము చేయబోతున్నటువంటి మార్గశిర వ్రతానికి కావలసిన వస్తువులన్నింటినీ ఆ కృష్ణ పరమాత్మకు విన్నవించారు. వారడిగిన వస్తువులన్నీ కూడా పైకి చాలా సామాన్యమైనవిగా, మామూలు వస్తువులుగా కనిపించినా వారడిగిన గుణాలు కలిగినటువంటి వస్తువులు లభించటం చాలా అరుదు. శ్రీకృష్ణునికి సంబంధించినటువంటి లక్ష్మీదేవిని అడిగారు. కృష్ణునికి సంబంధించినటువంటి పాంచజన్యం అనేటటువంటి శంఖాన్ని కూడా అడిగారు. ఆదిశేషుణ్ణి, గరుత్మంతుణ్ణి, శంఖాన్ని, ఆళ్వార్లకు సంబంధించినటువంటి అన్ని వస్తువులను కూడా అడగటం జరిగింది. ఆ స్వామి గోపికలను ఇలా అడుగుతున్నారు, స్వామి భక్తవత్సలుడు కదా, భక్త సులభుడు కదా, మీకు కావలసినటువంటివన్నిటినీ కూడా ఇచ్చి పంపిస్తాను అన్నాడట స్వామి. అలా మాట ఇవ్వడమే అరుదు. స్వామి అడుగుతున్నారు, మీకు కావలసినవన్నీ ఇస్తానని చెప్పాను కదా, ఈ వ్రతం వల్ల ఫలితం ఏమిటని స్వామి అడుగుతున్నారు. అప్పుడు గోపికలందరూ ఇలా చెప్తున్నారు, స్వామి ఇప్పుడు మనమందరం కలిసిపోయాం, ఒకటైపోయాం కదా, మనమందరము ఈ వ్రతాన్ని చేసుకోబోతున్నాం కదా, మాకు కొన్ని కోరికలు ఉన్నాయి, మాకు ఇవ్వవలసినటువంటి వస్తువులను ఇంకా ఉన్నాయి, వాటిని మీకు చెప్తాను వినండి అంటూ ఈ పాసురంలో ఆ శ్రీకృష్ణ పరమాత్ముని ఈ ఆనందంలో వారికి ఏమి కావాలో కోరుకోబోతున్నారన్నమాట. అయితే ఈరోజు పాసురం చాలా ప్రత్యేకమైనటువంటి పాసురం. ఈ ఇరవై ఏడవ రోజుని ఒక పండుగలాగా జరుపుకుంటారన్నమాట. దీనికే అక్కార్ అడిసిల్ అని పేరు. అంటే ఈరోజు ఏం చేస్తారంట, నూట ఎనిమిది గంగాళాలతో ఒక అద్భుతమైనటువంటి పరవాణాన్ని చేసి ఆ పెరుమాళ్కు అంటే స్వామివారికి నివేదన చేసి భక్తులందరికీ పంచిపెడతారట. ఈ చక్కని సాంప్రదాయాన్ని ఆరంభించినటువంటి వారు ఎవరనుకుంటున్నారు? భగవద్ రామానుజుల వారు.
దీనికి కూడా ఒక కారణమున్నదట. అదేమంటే ఆ ఆండాళ్ తల్లి తిరుమాలు రంజోలై అనేటటువంటి ఒక దివ్యమైన పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ సుందర బాహుస్వామిని మొక్కుకుందట. ఏమని? ఆ రంగనాథునితో నన్ను చేర్చు స్వామి అని. అంటే వివాహం జరిపిస్తే వంద గంగాళాల వెన్న బెల్లపు పాయసాన్ని నైవేద్యంగా పెడతానని ఆ సుందర బాహుస్వామి వారికి అమ్మవారు మొక్కుకున్నారట. ఆ తర్వాత అమ్మవారు రంగనాథునిలో ఐక్యమవడం అంటే లీనమైపోవడం జరిగింది, అవతారాన్ని చాలించటం జరిగింది. కాబట్టి ఆ తర్వాత రామానుజుల వారు అమ్మవారి కోరికను గుర్తుపెట్టుకొని ఆ అమ్మ అప్పుడు ఆ మొక్కు తీర్చలేదని ఆయన వెళ్ళి మొక్కు తీర్చి ఆ గంగాళంతో అక్కార్ అడిషన్ను జరిపించారట. అందుకే ఆయన శ్రీ విల్లిపుత్తూరులో ఆ ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ కోవెలలో ఉన్నటువంటి ఆండాళ్ తల్లి నాలుగడుగులు ముందుకు వచ్చి కొయిలన్నా అని రామానుజుల వారిని పిలిచిందట. ఇప్పటికీ కూడా ఆ ఆలయంలో ఆండాళ్ తల్లి విగ్రహం నాలుగడుగులు ముందుకు ఉంటుంది. ఆ వెనకన స్వామి గరుత్మంతుల వారి విగ్రహాలు వెనక్కి ఉంటాయన్నమాట. అంత ప్రత్యేకమైనటువంటి పాసురం ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. ఆ తీయటి పాసురపు రుచిని మనం కూడా రుచి చూడబోతున్నాం. ముందుగా ఆ ఆండాళ్ తల్లిని ప్రార్థించుకుందాం. ఈ పాసురంలో ఆండాళ్ తల్లి స్వామికి కూడారై అనేటటువంటి పాసురం ఈరోజు పాయసాన్ని గురించి ఒక మొక్కుని భగవత్ రామానుజం గారు తీర్చి సమర్పించిన, అంటే మనం ఇప్పటికీ అనుసరిస్తున్నటువంటి నూట ఎనిమిది గంగాళాలతో స్వామికి నివేదన చేసిన ప్రసాదాన్ని కలిసి దానిని మనం ప్రసాదంగా స్వీకరిస్తున్నాం.
ఆరగించి.
ఈ పాసుర విశేషాలు తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. పాసుర పఠనం. కూడారై వెల్లుం సీర్ గోవింద ఉందన్నై పాడి పరై కొండు యాం పెరు సమ్మానం నాడు పుగజం పరిసీనాల్ నండాక చూడగమే తోళ్వళయ్యే తోడే సెవిప్పువే పాడగమే ఎండ్రనయ్య పల్కలనుం యామణివోం ఆడైయుడుப்போం அதன் பின்னே பால் சோறு మూడ నెయ్ పెయ్దు ముజంగై వడివార కూడిరుందు కుళీర్ందు ఏలో రెంబావాయ్. పదార్థ అర్థం. కూడారై తనని కూడని వారిని, తనని చేరని వారిని, వెల్లుం జయించి, సీర్ కళ్యాణ గుణములు కలవాడా, గోవిందా గోవిందా అను నామము కలవాడా, ఉందన్నై నిన్ను పాడి కీర్తించి, పరైకొన్ను పర అనే వాయిద్యాన్ని పొంది, మాం మేము, పెరుం పొంది, సన్మానం సన్మానము, నాడు ఈ లోకమంతా, పుగళ్ పరిసినాల్ నన్రాక అంటే ప్రశంసింపదగినటువంటి విధంగా, చూడగమే చేతికి కంకణాలు, తోళ్వళయ్యే భుజాలకు ధరించేటటువంటి ఆభరణాలు, తోడే కర్ణాభరణాల పైన ఉన్నటువంటి దిద్దులు, చెవి పువ్వే కర్ణాలకు పైభాగంలో ధరించేటటువంటి పువ్వులన్నమాట. ఏంటవి? చెవి పూలు. పాడగమే పాదాలకు పెట్టుకునేటటువంటి ఆభరణాలు, నెండ్రనయ్యా అంటే అని చెప్పబడేటటువంటి, పల్కలన్ అంటే అనేక విధాలైనటువంటి ఆభరణాలు, మాము మేము, అణివోం ధరిస్తాము, ఆడైయుడుపోం వస్త్రాలను కూడా, పోం అంటే ధరిస్తాము, అరుణ్ పిన్నే దాని తర్వాత, పాల్ సోరుం పాలన్నము, ముడ మునుగునట్లు, నెయ్యి పెయుం నెయ్యిని పోసి, ముడంగై మోచేతి నుండి, వడివార కారేలాగా, కూడి ఇరుందు నీతో కలిసి ఉండి, కుళరందు ఆరగించి సుఖాన్ని ఆనందాన్ని కలిసి పొందుతామని అర్థం అన్నమాట. ఏలో రెంబావాయ్, ఈ వ్రతమునకు అందరూ సిద్ధము కండి అంటూ ఆండాళ్ తల్లి స్వామివారిని వేడుకుంటున్నారు. భావం:
ఈరోజు చేసే పాయసం చాలా ప్రత్యేకమైన రుచికరంగా ఉంటుంది. ఎందుకు అంత రుచి అంటే గోపికలు, ఆండాళ్ళు, కృష్ణుడు అందరూ కలిసి కూర్చొని ఆనందంతో పాయసం తిన్న రోజు. మొదటిసారిగా ఈ రోజున కృష్ణుని గోవిందా అని పిలుస్తుంది ఆండాళ్ళు. గోవిందా అంటే గోవులను కాచేవాడా అని అర్థం. అలా పిలిస్తే ఆయనకు చాలా ఇష్టమట.
కూడారై అంటే ఏంటో తెలుసుకుందామా? కూడని వారిని కూడా గెలిచేటటువంటి ఓ కృష్ణ అని అర్థం. భక్తులు రకరకాలుగా ఉంటారట. కొంతమంది భక్తులు స్వామికి దూరంగా ఉంటారట, భక్తి ఉన్నప్పటికీ కూడా. చాలా ప్రేమించేవారు కూడా దూరంగా ఉంటారంట. ఎందుకంటే ఆయనే మా దగ్గరికి రావాలి అని ప్రణయ రోషం అన్నమాట. ఆయనను ద్వేషించేవారు కూడా ఉన్నారు. శిశుపాలుడు, కంసుడు, జరాసంధుడు. స్నేహం ఉండదు, ద్వేషం ఉండదు. ఉదాసీనతతో ఉండేవారు కొంతమంది దూరంగా ఉంటారట, ప్రేమ కనపరచరట. వీళ్ళందరినీ కూడా తన దారికి తెచ్చుకుంటారు స్వామి. ఈరోజు చేసే పాయసం చాలా ప్రత్యేకమైన రుచికరంగా ఉంటుంది. ఈ రుణాలు కోరుకుంటున్నారు ఇక్కడ నిజంగా ఆభరణాలు కోరుకుంటున్నారని కాదండి. చేతికి కంకణాలు అంటే నమస్కారము అని, మరి భుజాలకు భుజకీర్తులు అంటే స్వామికి పూలు సమర్పించటమని, చెవులకు దిద్దులు కమ్మలు అంటే ఒక చక్కని మంత్రము స్వామి చెవులో ఉపదేశించాలని, పాదాలకు ఆభరణాలు అంటే స్వామి దగ్గరకు నడవడం అని, ఇలా అంతరార్థాలున్నాయండి ప్రతిదానికి కూడా. ఈరోజు మనం పాయసం ఎలా తినాలో తెలుసుకుందాం. పాయసం చేతితో తీసుకొని త్రాగాలి. పాలు నెయ్యి కారిపోతూ ఉండాలి, వాటిని నాకుతూ ఉండాలి. ఇది స్వామితోటి అనుభవించారట గోపికా బృందం. మనం కూడా అంతటి భోగాన్ని అనుభవించాలని కోరుకుందాం.
భక్తితో పాడితే అడ్డంకులు తొలగి దైవవరం లభిస్తుంది. పరై వరం లోతైన అర్థం. పరై ఈ పాసురంలో గోపికలు చెప్తున్నారు, మేము కోరుకున్నది లభిస్తే. పరై అంటే కేవలం వాయిద్యం కాదు, అది ఆనందం, అనుగ్రహం, మోక్ష మార్గం అని తెలియపరుస్తున్నారు. మన జీవితానికి సందేశం. ఈ పాసురం మనకేం నేర్పిస్తుందంటే భక్తి నుండి ఫలితం తప్పకుండా వస్తుంది. ఆలస్యమైనా సరే నిరాశ చెందవద్దు. గోవింద నామస్మరణ శక్తివంతమైనది. భగవంతుని ఆచరిస్తే, అనుసరిస్తే జీవితం గెలుపు పొందుతుంది. ఫలశ్రుతి. ఈ పాసురం భక్తితో వినేవారికి అడ్డంకులు తొలగిపోతాయి, ఆనందం పెరుగుతుంది, కుటుంబ సుఖం కలుగుతుంది, వ్రత ఫలితం లభిస్తుంది, శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం స్థిరమవుతుంది. ముగింపు. ఈరోజు మనం తిరుప్పావై ఇరవై ఏడవ పాసురం కూడారై వెల్లుం అనేటటువంటి పాసురాన్ని తెలుసుకున్నాం. ఇందులో పరై అనేటటువంటి వాయిద్యం యొక్క మహిమను తెలుసుకున్నాం. రేపటి రోజున తిరుప్పావై ఇరవై ఎనిమిదవ పాసురం తెలుసుకుందాం. మళ్ళీ మనమందరం భాగవతులమై కలుద్దాం. ఓం నమో నారాయణాయ. శ్రీ గోదాదేవ్యై నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఈ పాసురాన్ని మనం విని తరించినట్లుగానే మన బంధువులకు, స్నేహితులకు కూడా షేర్ చేసి వారు కూడా వినేలా చేద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. శుభం భూయాత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.